న్యూ బిజినెస్ అనేది పాపప్ లో చూసుకోండి పాపప్ను ఫాలో అవ్వండి అని కూడా రాత్రి చెప్పాడు అంటే దగ్గరలోనే మనకి పాపప్ రాబోతుంది ఈ రోజు రావచ్చు రేపు రావచ్చు ఎనీ టైం ఈ మంత్ లోనే మనకి న్యూ బిజినెస్ లోకి పరిస్థితి అయితే కనిపిస్తుంది ఆయన మాటలు మనకు అర్థం అవుతుంది ఈరోజు ఇంటర్నేషనల్ వైడ్గా చెప్తున్నటువంటి బిల్ మస్త్ వీడియోలు కావచ్చు రెడ్ పేర్ వీడియోలు కావచ్చు అదేవిధంగా క్రిస్టియన్స్ వీడియోలు కావచ్చు ఇవన్నిటిని పరిశీలిస్తే మనం లైవ్లోకి వెళ్ళబోతున్నాం మనం న్యూ బిజినెస్లో స్టార్ట్ చేయబోతున్నాం అనేది మనకు అర్థమవుతుంది అంటే నిన్నటితోటి ఆయన క్లియరెన్స్ ఇచ్చేసాడు కాబట్టి ఇంకా మనం బిజినెస్లోకి లైవ్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది నిన్నటి యొక్క మీటింగ్ సారాంశాలు మనకు అర్థమవుతుంది విషయం మై డియర్ ఫౌండర్స్ అందుకని అందరూ హ్యాపీగా ఉండండి ఏదేమైనా ఈ మంత్లోనే మనం కొత్త బిజినెస్లోకి ఎంటర్ అవ్వబోతున్నాం ఎనీ టైమ్ పాపప్ మెసేజ్ రాబోతుంది అందులో మనం న్యూ సైట్లోకి వెళ్ళేదానికి మార్గం అనేది అక్కడ కనిపిస్తుంది అక్కడ నుంచి మనం వెళ్తే ఫస్ట్ ఎన్డీఏ సంతకం ఉంటుంది న్యూ సైట్లో ఎందుకంటే కొత్త బిజినెస్ కాబట్టి దాంట్లో మళ్ళీ ఎన్డీఏ సంతకాలు ప్రతి ఒక్కరు చేసుకోవాలి ఎన్డీఏ సంతకం చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కేవైసీ ఉంటుంది ఆ కేవైసీ ప్రాసెస్ అనేది మన ఏదో ఒక గవర్నమెంట్ ప్రూఫ్ తోటి కేవైసీ ఫిలప్ చేసుకోవాల్సి వస్తుంది కేవైసీ అయిపోతే మనకు అంటే కేవైసీ చేసే ముందుగా మన ప్రొఫైల్ కూడా వెరిఫై చేసుకోవాలి ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని దాన్ని కరెక్ట్గా పెట్టుకొని కేవైసీ చేసుకున్నామంటే ఎవరైతే ఎన్డీఏ సంతకం పెడుతున్నామో ఎవరైతే కేవైసీ ప్రూఫ్ ఇస్తున్నామో ఇంకంతే ఫిక్స్ అది ఇంక మారవయి ఏది మారాలన్నా ఇప్పుడే అన్ని ఇంకా అది ఫిక్స్ అయిపోతుంది అక్కడి నుంచి మన అకౌంట్లో కేవైసీ చేసుకున్న తర్వాత మన వ్యాలెట్లో మనకు రావాల్సినటువంటి ఆయన ఇస్తా అన్నటువంటి కంపెన్సేషన్ ఇన్కమ్ కావచ్చు మనకు రావాల్సిన కమిషన్లు బోనస్లు ఏదైనా కూడా డిస్ప్లే వచ్చే అవకాశం ఉంది ఇవన్నీ కూడా ఈ మంత్లోనే జరుగుతాయనేది జరగవచ్చు అనేది మనం ఆశిస్తున్నాం ఎందుకంటే సీఓ గారు పబ్లిక్ ఏది చెప్పట్లేదు కాబట్టి ఆయన చేసి చూపిపోతున్నాడు ఏదైనా కూడా డైరెక్ట్గా ఇవ్వటమే లైవ్లోకి ఇంక ముందు అనేది ఏముండవు మన బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాడు న్యూ బిజినెస్ని అన్నీ రెడీగా ఉండే చెప్తున్నాడు కాబట్టి ఆయన చెప్పే మాటల్లో మనం చూస్తే ఇంకా ఎనీ టైం స్టార్టింగ్ సిద్ధంగా ఉన్నాం అనేది అర్థమవుతుంది మై డియర్ పౌండర్స్ మరి ప్రతి పౌండర్ కూడా హ్యాపీగా మీకు మీ డౌన్లో ఉన్న తెలవనటువంటి జూనియర్స్కి సపోర్ట్ చేసి చెప్పండి కొంచెం ఓపిక్గా ఉండండి ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనం చాలా గొప్పగా సిఏఓ గారికి సపోర్ట్ చేశాం వన్ త్రీ వన్ అది ఒకసారి గుర్తు చేసుకోండి ఆడ వన్ త్రీ వన్ రిపోర్ట్ ఇచ్చాము దేనికైనా సిద్ధంగా మీరు ఎప్పుడైనా మీరు ఏ రోజు వచ్చేదానికి ఏ రోజు వచ్చినా కూడా ఆ రోజుకు నేను గోపికగా ఉంటాను మీతో కమిట్మెంట్ ఇచ్చాము కానీ కమిట్మెంట్ ఇచ్చి ఇక్కడ నాలుగు రోజులు కాలేదు కానీ ఏం సార్ ఇంకా వేయలేదు ఇంకా రాలేదు ఇంకెప్పుడు ఇస్తారు ఇట్లా చాలామంది ఏ విధంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు అది పక్కన పెట్టండి మనకైతే వస్తుంది కాబట్టి ఇంకా అన్ని రోజులు ఆ టయర్ లేవు ఇంకా అన్నీ సిద్ధంగా ఉన్నాయి ఎనీ టైం మనం న్యూ బిజినెస్లోకి ఎంటర్ అవుతున్నాం చాలా అద్భుతంగా ఆన్పేసివ్లో మనం ఒక లగ్జరీగా ఎక్స్టార్నరీ ఇన్కమ్కి అర్హులం అర్హత పొందున్నాం పౌండర్లుగా కంపెనీలో ఒక మంచి పొజిషన్ని మనం వెళ్ళబోతున్నాం తక్కువ టైంలోనే ప్రతి పౌండర్ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగిపోతాయి ఆర్థిక స్వేచ్ఛ వస్తుంది హ్యాపీగా మీరు మీ ఫ్యామిలీతో మీరు అనుకున్న మీ కళలన్నీ కూడా నెరవేర్చుకునే రోజైతే ఆన్ పేసు ద్వారా ఉంది మై డియర్ పౌండర్స్ ఇవన్నీ రాబోతున్నాయి కాబట్టి మీరు మీ డౌన్లో పౌండర్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఓపికగా ఉండాలని నేను కోరుకుంటూ ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది పౌండర్సు ఈరోజు ఆన్పేసి కోసం ఎంతో వేగర్లీ ఎదురు చూస్తూ ఎప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎంతో ఓపిక్గా సహనంతో ఎదురు చూస్తున్నటువంటి ప్రతి పౌండర్కి కూడా పేరు పేరిన ప్రత్యేక అభినందనలు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మన ఇంతమందిని సపోర్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు మంచి గైడ్ లైన్స్ ఇస్తూ మంచి ఇన్ఫర్మేషన్ ఆన్పేసి గురించి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి ఆన్పేసి నాయకుడికి లీడర్లకి పేరు పేరు నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఆన్పేసు మన జీవితం లక్ష్యంగా ఆన్పేసు వస్తేనే మన ఆ గోల్స్ లైఫ్ మొత్తం కూడా చాలా హోప్స్తో పెట్టుకొని ముందుకు నడుస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా సహకారం చేసుకునే రోజైతే స్టార్ట్ అవుతుంది మనం ఎంతో మందికి హెల్ప్ చేయాలి ఎంతో మంచి పనులు చేయాలనే ఉద్దేశంతో కూడా ఎంతోమంది కొంతమంది చెప్పుకుంటున్నారు కొంతమంది చెప్పట్లేదు ఏదేమైనా ఆన్ పేస్ వస్తే మనం అనుకునేవన్నీ కూడా సహకారం అవుతాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం కొంచెం ఓపిక్గా వెయిట్ చేద్దాం ఎనీ టైం మనం పాపప్ మెసేజ్ చూస్తూ ఉందాం మనం బ్యాక్ ఆఫీస్లో పాపప్ మెసేజ్లో మనకి మంచి న్యూస్ అనేది దగ్గరలో రాబోతుంది దానికోసం వేచి ఉందాం ఓకే థ్యాంక్ యూ ఫౌండర్స్ థ్యాంక్ యూ జై హింద్